సంచలనాలకి కేంద్ర బిందువుగా మారిన నటి Kadambari Jethwani కేసులో కొన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నటిని ఫోర్జరీ కేసులో ఇరికించాలని ప్రయత్నించిన పోలీసుల మెడకే ఇప్పుడు ఆ ఫోర్జరీ కేసు చుట్టుకోవటం విశేషం. ఫోర్జరీ కేసులో నటిని తీవ్ర స్థాయిలో పోలీసులు ఇబ్బందికి గురిచేసిన విషయం కూడా తెలిసిందే. ఇప్పుడు ఈ అక్రమ కేసు వ్యవహారంలో తీగలాగితే డొంకంతా కదులుతోంది. అసలు ఈ కేసు అంతా మొదలైంది వైకాపా నేత kukkala vidyasagar విషయంలోనే. నటి కాదంబరి జత్వానీపై చీటింగ్ కేసు నమోదు చేసినప్పుడు తన సంతకాన్ని ఫోర్జరీ చేసి ఐదెకరాల పొలంపై పూర్తి హక్కు పొందినట్లుగా తప్పుడు పత్రాన్ని జత్వానీ సృష్టించిందని విద్యాసాగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ కేసులో ఎలాంటి విచారణ లేకుండానే అలా కేసు ఫైల్ అవ్వగానే ఇలా పోలీసులు ముంబైలో వాలిపోయి నటిపై ఫోర్జరీ కేసు నమోదు చేసేశారు. విజయవాడ తీసుకువెళ్లి గెస్ట్ హౌస్లో ఉంచి ఇష్టారీతిన విచారణ పేరిట ఆమెను మానసిక హింసకు గురి చేశారని ఆమె ఆరోపించారు. ఇప్పుడు ఈ కేసులో తాజా ట్విస్ట్ ఏంటంటే, ఆ భూమిని కొన్నారని చెబుతున్న ఇద్దరు కీలక సాక్షులు ఎవరైతే ఉన్నారో నాగేశ్వరరాజు, ఆయన అల్లుడు భరత్ కుమార్లు అప్పట్లో పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలానికి పూర్తిగా విరుద్ధమైన వాంగ్మూలాన్ని ఇప్పుడు ఇచ్చారు. వీరిద్దరిని శనివారం పిలిచి పోలీసులు సుదీర్ఘంగా విచారణ జరిపారు. ఇబ్రహీంపట్నం సిఐ నేతృత్వంలో అప్పుడిచ్చిన వాంగ్మూలాలను చూపించారు ప్రత్యేక దర్యాప్తు అధికారి. అవి ఎవరి ఒత్తిడి మేరకైనా అలా చెప్పారా అని ప్రశ్నించినప్పుడు ఇద్దరూ కూడా విద్యాసాగర్ పేరే చెప్పడం విశేషం. విద్యాసాగర్ ఎలా చెప్పమంటే తాము అలాగే చెప్పామని దర్యాప్తు అధికారికి వివరించారు కీలక సాక్షులు ఇద్దరూ కూడా. నటి సమక్షంలోనే ఇద్దరు కీలక సాక్షులను కూర్చోబెట్టి ఈ ఫోర్జరీ కేసుకు సంబంధించిన కీలక ప్రశ్నలకు సమాధానాలు రాబట్టారు పోలీసులు. ఇప్పటికే police commissioner Rajasekhar Babu, case దర్యాప్తు అధికారి స్రవంతి రాయ్, అప్పటి ఇబ్రహీంపట్నం సిఐ సత్యనారాయణను పిలిచి ఈ కేసుకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిందితులను ఎక్కడ విచారించారు, ఈ కేసులో ఎవరెవరు కీలక పాత్ర పోషించారనే ప్రశ్నలకు సమాధానాలను సిఐ నుంచి రాబట్టుకున్నారు. ఐదు రోజుల పోలీసు కస్టడీలో కొందరు అధికారులు మఫ్టీలో వచ్చి అనేక రకాలుగా వేధించినట్లు తెలిపారు. ఈ ఫోర్జరీ కేసులో సంబంధం లేకపోయినా అప్పటి ప్రభుత్వ పెద్దలు ఇచ్చిన ఆదేశాలతో నగర కమిషనరేట్లో పనిచేసిన పలువురు పోలీసు అధికారులు ఈ కేసులో జోక్యం చేసుకుని హడావుడి చేసినట్లు తెలిసింది. దర్యాప్తు బాధ్యతలు అప్పగించకపోయినా సరే పోలీస్ కస్టడీలో నటి కుటుంబ సభ్యులను ఉంచిన కమాండ్ కంట్రోల్ సెంటర్కు వెళ్లి పర్యవేక్షించినట్లు సమాచారం అందుతోంది. దాదాపు ఇరవై మంది వరకు ఈ కేసులో కీలక పాత్ర పోషించినట్లు వివరాలు బయటకు వస్తున్నాయి. నటి అరెస్టు అనంతరం కాకినాడకు బదిలీ అయిన ఏసీపీ హనుమంతరావు ప్రత్యేకంగా వచ్చి నటిని కస్టడీకి తీసుకున్న సమయంలో క్రియాశీలక పాత్ర పోషించినట్టుగా కూడా తెలుస్తోంది. అలాగే ఏలూరు రేంజ్లో వీఆర్లో ఉన్న ఈ అధికారి కూడా జత్వానీపై ఒత్తిడి తేవడంలో కీలక పాత్ర పోషించారు. ఈ మొత్తం వ్యవహారం వెనక ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఉన్నారని, వారి ఆదేశాలతోనే కథ మొత్తం ముందుకు వెళ్ళినట్టు తెలుస్తోంది. రెండో రోజైన శనివారం నాడు కూడా నటి Kadambari Jethwani ఆమె తల్లిదండ్రులను దర్యాప్తు అధికారి స్రవంతి రాయ్ విచారించారు. వారితో పాటు నగర కమిషనరేట్లో పనిచేసిన కొందరు అధికారులను కూడా పిలిపించుకుని కొన్ని కీలక వివరాలు సేకరించారు. ఇక కాదంబరి తండ్రి నరేంద్ర కుమార్ జత్వానీ దర్యాప్తు అధికారి ముందు తమను ఎలా విచారించారు, ఎలా హింసించారు అన్నది ముంబైలో ప్రముఖ పారిశ్రామికవేత్తపై పెట్టిన కేసుని ఉపసంహరించుకోవడంలో ఎలాంటి ఒత్తిడి తెచ్చారన్నది చెప్పుకొని ఆవేదన వెళ్ళగక్కినట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తంగా చూసుకుంటే జత్వానీ అక్రమ ఫోర్జరీ కేసులో అత్యుత్సాహం చూపించిన పోలీసులకు ఇప్పుడు చుక్కలు కనిపించబోతున్నాయి.